హలో అండి, welcome to our channel Nellore madam. So ఈ రోజు అయితే మీ ముందుకి ఇంకొక కొత్త డిజైన్ తో వచ్చేసాను. సో ఇక్కడ చూడొచ్చు మీరు, half saree ఫుల్ గా మిర్రర్ వర్క్ తో వచ్చిందండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. మంచి orange కలర్ అన్నమాట. orange అంటే మళ్ళీ ఆ, మనం అనుకుంటాం కదా గాడిగా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఆ orange కాదండి, మంచి మంచి కలర్ అన్నమాట. orange లో మంచి షేడ్. సో దాని మీద మనకి గ్రీన్ అండ్ blue ఇలాగా మిర్రర్స్ అనేవి వచ్చాయి. బార్డర్ అంతా కూడా హెవీగా వచ్చినాయి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. సో చాలా విత్ ఇచ్చేస్తున్నారు. సో విత్ లైనింగ్ వస్తుందండి. మీరు బ్యాక్ సైడ్ చూసుకుంటే మంచిగా లైనింగ్ వస్తుంది. ఇక్కడ కూడా మంచిగా ఫాల్ ఇచ్చేస్తారనమాట. అంటే మనకి పట్టీలకి, గొలుసులకి వాటికి పట్టేసుకొని దారాలు రావడం కానీ అలా ఏముండదు. బ్యాక్ సైడ్ ఫుల్ గా మనకి లైనింగ్ అండ్ ఫాల్ వచ్చేస్తుంది. సో ఇంత మంచి lehanga అన్నమాట. సో దీని మీద మనకి కాంబినేషన్ గా దుపట్టా అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే సో మంచి blue కలర్. సో ఏ ఏ ఏ థ్రెడ్ ఇక్కడ మనకి blue కలర్ లో మిర్రర్స్ కనిపిస్తున్నాయి కదా, సో సేమ్ అదే blue లో మంచిగా దుపట్టా కూడా ఇచ్చేసారు. సో చూడండి ఇలా వస్తుంది దుపట్టా. సో ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్ అనేది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి orange కలర్ ఇచ్చారు. సో నీట్ గా front and back both sides కి కూడాను మనకి ఇలాగా వర్క్ అనేది వచ్చేస్తుంది. సో హాఫ్ బ్లౌజ్ అండి, నేను చెప్పినట్లుగానే ఫుల్ బ్లౌజెస్ అయితే రావు, హాఫ్ బ్లౌజ్ వస్తుంది. సో orange కలర్ ఎలా అయితే మనకి lehanga ఉందో సేమ్ అలాగే మనకి బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. సో దుపట్టా చూసుకున్నట్లయితే మీరు ఇలా వస్తుంది అనమాట. సో చాలా పెద్ద దుపట్టా అండి. సో ఇలాగ మనకి బార్డర్ వస్తుంది, మధ్యలో పెద్ద పెద్ద పువ్వుల్లాగా వస్తాయి, మిర్రర్స్ తో వస్తాయి. సో చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అనేది, అసలు చాలా అంటే చాలా హైలైట్ గా ఉంది. మంచి మంచిగా ఫంక్షన్స్ కి కానీ ఎంగేజ్మెంట్స్ కానీ ఇలాంటి వాటికి వేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పదమూడు వందలు మాత్రమే అనమాట. సో పదమూడు వందల్లో ఇంత మంచి సెట్ ఎవరిస్తారు చెప్పండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ వచ్చేసేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి నీట్ గా మీరు. సో డీటెయిల్స్ కనుక్కోండి, ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Andhra and Telangana free shipping అండి, థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు నన్ను అడిగితే. Thank you.